Hi friends, welcome back to Mem Famous channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. ఏమనుకోకండి, వీడియోస్ అయితే నెక్స్ట్ కంటిన్యూస్గా వచ్చేస్తూనే ఉంటాయి. బట్ వ్యూస్ రావట్లే అని చెప్పేసి కొంచెం అప్సెట్లో ఉన్నా. అందుకని చెప్పేసి ఇంకా పెట్టడానికి కొంచెం ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎంత మంచిగా పోస్ట్ చేసినా కానీ వ్యూస్ లైక్స్ మాత్రం చాలా తక్కువగా వస్తున్నాయి. సో దయచేసి వీడియోని అయితే మొత్తం చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మేము ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? తిరుపతికి అయితే వెళ్తున్నాము. ట్రైన్ వచ్చేసి మాకు ఈవినింగ్ సిక్స్ థర్టీ సిక్స్కి ఆ టైంకి ఉందన్నమాట. సో ఆ టైంకి ఎక్కితే మార్నింగ్ అయితే దిగేసినాము. ఎంత పొద్దున్న చూడండి, morning five fifty five almost ten to six ఆ టైం వరకు అయితే ఇంకా దిగేసినాం మేము పొద్దున. ఫుల్ చలి. ఇంకా మేము వెళ్ళిన రోజే కొంచెం లైట్గా రెయిన్ పడిందంట. ముందు రోజు కూడా పడింది, మేము వెళ్ళిన రోజు కొంచెం తక్కువ పడింది. బట్ చలి మాత్రం ఒక రేంజ్లో అంటే ఒక రేంజ్లో ఉంది. ఈ టైంలో వెళ్ళిన వాళ్ళందరికీ అట్లనే ఉంటుంది. మేబీ సమ్మర్లో వెళ్తేనే బెస్ట్ తిరుపతికి, ఎందుకంటే వెదర్ కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు, అట్లా అని చెప్తున్నా. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వెహికల్ చెకప్ చేస్తారు, చెకింగ్ చేస్తారనమాట. అందరూ ఇంకా దిగేసి వాళ్ళ వాళ్ళ బ్యాగ్స్ తీసుకొని ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలా. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ దీంట్లో ఏమంటారు లగేజెస్ లోపల అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే ఇక్కడ లగేజ్ చెక్ చేయించుకొని ఇక్కడైతే పక్కన నిల్చున్నాము. చూడండి, చాలామంది వెహికల్స్ ఎవ్వరు వచ్చినా సరే అందరు వెహికల్స్ అయితే ఆపుతారు. అందరు వెహికల్స్ ఆపి అందరిని దిగి కొంచెం ముందుకు వెళ్ళమని అయితే చెప్తారు. అందరికీ తెలిసింది, ఇది తెలియని వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. సో నేను ఎప్పుడు వెళ్ళినా అంటే తిరుపతికి శాన్విక్ ఫిఫ్త్ మంత్లో ఉన్నప్పుడైతే వెళ్ళిన. చిన్న ఉంది తను, ఇంకా జస్ట్ ఫైవ్ మంత్స్ అంటే ఎంత ఉంటుంది కదా. అప్పుడు కూడా ఫ్లైట్ జర్నీ అనమాట. జస్ట్ వన్ టూ అవర్స్లో వచ్చేస్తుంది మనకు అంత. మీద ఇక్కడ చూడండి తిరుమల కొండ అయితే కనిపిస్తుంది మనకి. సో నెక్స్ట్ అయితే ఇంకా పాపకి వెళ్ళిన రోజు ఇంకా మంచిగా గుండు చేయించేసినాం. సో ఇంకా గుండు అయింది, ఇంకా ఫుల్ అంటే ఫుల్ యాక్టివ్ అయింది. మొక్కు ఉండే తనది, చాలా రోజుల నుంచి అనుకున్నాం. మొక్కు అంటే నార్మల్గా ఫస్ట్ టైం అయితే మేము బల్కంపేట చేయించినాం. నెక్స్ట్ ఇంకా సెకండ్ టైం కూడా ఎక్కడనో అక్కడ దేవునికి ఇవ్వాలి. సో తిరుపతికి ఇద్దాము అట్లా అనుకున్నాము. అది కొంచెం డిలే అవుతూ వచ్చి ఇన్ని రోజులు పట్టిందనమాట. సో ఇప్పుడు తనకి జుట్టు అంటే ఒక రేంజ్లో ఇష్టము. తను ఇంకా జుట్టు ఇచ్చి కూడా ఫుల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే దేవుడు నాకు బిగ్గు జుట్టు ఇస్తాడు మమ్మీ అని చెప్పేసి ఆ ఫీలింగ్లోనే ఉందన్నమాట మా పాప అయితే. సో ఇంకా డాడీ డాటర్ ఇద్దరు గుండులు చేయించేసుకున్నారు. మేము వెళ్ళిన రోజు అయితే మేము థర్స్డే నైట్ వెళ్తే ఫ్రైడే రోజు అయితే అక్కడ స్టే చేసినాం కొంచెం రెస్ట్ లాగా. ఇంకా ఆ రోజు మా పాప ఫుల్ ఎంజాయ్ చేసింది మంచిగా. బయట అక్కడ దేవుని దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం, కొద్దిసేపు కూర్చొని దానికి అక్కడనే ఆడిపించుకుంటూ కొంచెం తినిపించేస్తున్నా. ఊకే రూమ్లో అయితే ఏం లేము.
ఎందుకంటే మనకు టైం ఉంది కదా, మాకు నెక్స్ట్ సాటర్డే రోజు ఉందన్నమాట దర్శనం. అట్లని చెప్పేసి ఇంకా ఫ్రైడే రోజు కొంచెం అటు ఇటు తింపుతున్నాం దాన్ని, కొంచెం ఫ్రీగా ఉండాలి దానికి కూడా అని చెప్పేసి. ఇంకా అప్పటికే కొంచెం సేపు కూర్చున్నామో లేదో అక్కడ ఫుల్ రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మంచు కురుస్తుంది, అసలు ఎంత చల్లగా అంటే అంత చల్లగా ఉంది మాకైతే వెదర్. అప్పటికి కూడా జనాలు ఎంతమంది ఉంటారా అనిపించింది ఈ వెదర్లో కూడా. అసలు ఎక్కడ కూడా తక్కువనే లేరు, ప్రతి దగ్గర ఎక్కడ చూసినా ఎక్కువనే ఉన్నారు జనాలు. ఇది మేము తినిపించి వర్షం వచ్చింది, ఆ టైం కొంచెం తగ్గగానే బయటకు వచ్చినాం. అప్పుడు ఫోటో అయితే తీసుకున్నాం. ఇది నేను ఇంకా వీడియోస్ కూడా ఎక్కడ తీయలే అనమాట. ఆ వెదర్కి నాకే ఫుల్ ఇట్లా వణుకొస్తుంది. సో ఫోన్ మొత్తం ఇంకా లోపలనే పెట్టేసిన, అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసిన. ఇది వచ్చేసి దర్శనం అయినాక, దర్శనం మాత్రం ఎంత మంచిగా అంటే అంత మంచిగా అయింది. జస్ట్ టూ అవర్స్లో మాకు దర్శనం అయిపోయింది. దర్శనంలో మాత్రం జనాలు ఉన్నట్టే అనిపించలే, చేసుకున్నట్టే అనిపించలే, అంత ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాం అనమాట. సో తిరుపతి మాత్రం అంతే, వీడియో అయితే ఎక్కువ ఎక్కడ ఏం తీయలేను నేను. ఇది వచ్చేసి సాటర్డే రోజు అయిపోయినాక సండే రోజు మాకు ఇంకా టైం ఉంది. సో సండే రోజు ఇస్కాన్ టెంపుల్ అట్లా వెళ్ళామన్నమాట. ఒక వెహికల్ మాట్లాడుకొని అక్కడ ఉన్న గుళ్ళకైతే వెళ్ళామన్నమాట. శ్రీకాళహస్తి, ఇంక ఇక్కడ దగ్గరున్న ఇస్కాన్ టెంపుల్, మంగపట్నం ఇవన్నీ చూసుకున్నాం దగ్గర దగ్గరవే. ఇస్కాన్ టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం చూసిన. సో ఇదొక్కటి కొంచెం వీడియో తీసుకున్నా. మా పాపకి ఇంకా అప్పటికే వామిటింగ్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో ఎందుకని చెప్పేసి ఇంకా ఫోన్ అక్కడ పట్టే పెట్టేసి ఇంకా దాన్ని చూసుకుంటూ కూర్చున్నా. సో ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా వెళ్ళండి, నేను వెళ్ళొద్దు అనట్లే, బట్ కొంచెం వెదర్ చూసుకొని వెళ్ళండి. మేము మనం ఇప్పుడు టికెట్స్ అయితే బుక్ చేసేసుకుంటాం కదా ముందే, దాంతో మనకు వెదర్ రిపోర్ట్ అనేది మనకు తెలియదు ఎట్లుంటుంది అని చెప్పేసి. సో బా ఎక్కువ అయితే సమ్మర్లో వెళ్తే చాలా బెటర్ అని నా ఒపీనియను. ఎందుకంటే మేము కొంచెం ఫేస్ చేసినాము అందుకని చెప్తున్నా. ఫుల్ అంటే ఫుల్ చలి ఉంది చెప్తున్నా కదా, అసలు మనం ఉండలేము. ఆ మంచు మన మీద పడితే ఎట్లుంటుంది చెప్పండి, అంత చలి ఉంది అక్కడ. సో కొంచెం కష్టం అనిపించింది మాకైతే, చిన్న పాపని తీసుకొని వెళ్ళాం కదా. అదే యాక్టివ్గానే ఉంది, మేమే కొంచెం సిక్ అయినాం అంతే. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.